పిల్లల పేర్లన్నీ ఒకసారి ఎట్లాగో చెప్పండి.
రామకృష్ణ నేను పెద్దన్న పేరుని, దాని తర్వాత జయకృష్ణ.
హ్మ్.
అంటే ఆర్డర్లు చెప్తానండి, పిల్లల ఆర్డర్లు చెప్తానండి.
హ్మ్. ఆ! చెప్పండి.
రామకృష్ణ, జయకృష్ణ, దాని తర్వాత లోకేశ్వరి, గారపాటి లోకేశ్వరి, గారపాటి లోకేశ్వరి గారు పెద్దక్క ఫస్ట్.
హ్మ్. అవును.
దాని తర్వాత సాయికృష్ణ గారు కాలం చేశారండి, సాయికృష్ణ గారు, సాయికృష్ణ గారు. దాని తర్వాత హరికృష్ణ గారు అండి, హరికృష్ణ గారు. దాని తర్వాత మోహనకృష్ణ అండి, మోహనకృష్ణ వారు మా సినిమా అన్నిటికీ మా నాన్నగారు మనం ఎంకరేజ్ చేసి సినిమా సినిమా క్యా ఫోటోగ్రాఫర్ అవ్వాలని ప్రోత్సహించి ఆయన కెమెరామెన్గా ఆయన స్టేట్లో నెంబర్ వన్ అవార్డు కూడా వచ్చిందండి తమిళనాడులో, అడియార్ ఇన్స్టిట్యూట్లో ఆయన గ్రాడ్యుయేట్ ట్రైనింగ్ అయ్యండి అన్నయ్య, కెమెరామెన్గా, సినిమాటోగ్రాఫర్గా.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు.
సో మా సినిమాలు అన్నిటికీ మన సంస్థ సినిమాలు అన్నిటికీ ఆయన ఫోటోగ్రాఫర్ అండి మోహనకృష్ణ గారు అండి.
ఓకే. హుహు.
సో మోహనకృష్ణ, దాని తర్వాత పురంధేశ్వరి అండి, పురంధేశ్వరి పురంధేశ్వరి తర్వాత balakrishna గారు అండి, balakrishna గారి తర్వాత భువనేశ్వరి, భువనేశ్వరి తర్వాత నేను రామకృష్ణ, దాని తర్వాత ఉమామహేశ్వరి చెల్లెలు, ఆవిడ రీసెంట్ కాలం చేసింది ఉమామహేశ్వరి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఉమామహేశ్వరి తర్వాత జయశంకర్ కృష్ణ, ఆయన శివరాత్రి నాడు పుట్టాడు అన్న తమ్ముడు జయశంకర్.
హ్మ్. ఓకే. హ్మ్.
జయశంకర్ కృష్ణ, ఈశ్వరుడి పేరు ఇటు కృష్ణమణి, అంటే ఈ శివరాత్రి నాడు పుట్టాడు.
అదే.
అంటే పుట్టిన సంవత్సరం ఆ శివరాత్రి
అంటే N T R గారు పేర్లు పెట్టడం వెనకాల కూడా దైవ నిర్ణయం ఉంది.
కారణం ఉంటుంది అంతుందండి. అమ్మో అందుకచ్చే జయశంకర్ శివరాత్రి నాడు పుట్టిన జయశంకర్ కృష్ణమణి.
అంతే కదా! హ్మ్.
ఆ కృష్ణమణి కృష్ణ అని ఉంటుంది మీరు అన్నట్టు అందరూ అన్నదమ్ములు అందరూ పేరు కృష్ణ ఎండింగ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో జయశంకర్ కృష్ణ
హ్మ్.
అని సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ అని ఈశ్వరుడి పేరు కృష్ణ కృష్ణుడు.
అదే. అదే. ఇది ఎలా జరిగిందండి?
ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడులో అండి, నైన్టీన్ నైంటీ సెవెన్ అండి.
పంతొమ్మిది వందల తొంభై ఏడు. హ్మ్.
పెద్ద నైన్టీ పెద్దనే సినిమా తీసామండి, పెద్దనే సినిమా తీసాం.
హ్మ్. హ్మ్. శరత్ గారు డైరెక్టర్ అండి?
శరత్ గారు డైరెక్టర్, శరత్ గారు balakrishna గారు అండి.
హ్మ్.
కుటుంబ సభ్యులు మేము అందరం కలిసి నాన్నగారు కాలం చేసిన సంవత్సరం నైన్టీన్ నైంటీ సిక్స్లోనే నాన్నగారు కాలం చేశాను జనవరి పద్దెనిమిది నాడు. మేము మేలు అదే సంవత్సరం మొదలుపెట్టాము. మంచి చూసి మంచి చూసి ముహూర్తం చూసి ఆయనే ఏమో ఆయన నడిపించాడు సినిమాని.
హ్మ్.
కాబట్టి టైటిల్ కూడా పెద్ద అయినా పెద్దన్నయ్య, ఆ గెటప్ కూడా balakrishna గెటప్ కూడా ఆటోమేటిక్గా ఫస్ట్ డే ఆయన మేకప్ టెస్ట్ అయ్యి ఇమ్మీడియట్గానే స్పాంటేనియస్గానే నాకు నాన్నగారు కనిపిస్తున్నానండి అని చెప్పాను.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకు తిరిగి ఆయన ఆయన అటు కనిపించాడు ఆయన ఫస్ట్ డే స్పాంటేనియస్గా అసలు షాక్.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ టైం అన్నయ్య గారు కూడా పంచి కట్టుకునే ఫుల్ లెంత్ క్యారెక్టరు, హుందత హుందతనం ఆ క్యారెక్టర్ వేరు బ్రహ్మాండ సినిమా అండి, మంచి ఫ్యామిలీ సబ్జెక్టు.
అవును. హ్మ్.
మా నాన్నగారికి తగ్గట్టుగా అన్ని కుటుంబ కుటుంబ సమేతంగా చూ చూడదగ్గ సినిమా అనేది, ఫ్యామిలీ సబ్జెక్ట్, ఉమ్మడి కుటుంబం ఆ టైప్ సబ్జెక్ట్ అనేది.
హ్మ్.
అదే బాటలో తీసాడు. అందరూ కలిసి అన్నదమ్ములు అందరూ కలిసి మళ్ళీ కష్టపడి తీసామండి.
ఓకే.
అదే దేవుడి దయ వలన నాన్నగారి ఫ్యాషన్ ఉండే టైటిల్ పెట్టడంతో మేము సినిమా మంచి హిట్ అయింది.
హ్మ్.
అప్పుడు మేము నేను వంద రోజులు ఫంక్షన్ చేద్దామని మేము నేను బెంగళూరుకి వెళ్ళాను.
ఓకే.
రాజ్ కుమార్ గారిని పిలుద్దామండి.
హ్మ్.
మన ఆయనకి నాన్నగారికి ఆయన చాలా సన్ని చాలా క్లోజ్ ఉండేవారు, చాలా క్లోజ్ ఉండేవారు. అన్ని అన్ని హీరో తట్టు ఎంజిఆర్ గారు అంటే శివాజీ గణేషన్ ఇటు ఒక మంత్ర తమిళ ఇండస్ట్రీ అటు కన్నడ రాజ్ కుమార్ గారు కానీ అందరితో మంచి కలిసిమెలిసి ఉండేవారు.
హ్మ్.
అప్పుడు మన పిలుతాను, చీఫ్ గెస్ట్ పిలుతాను, నేను వెళ్ళటం జరిగింది.
ఓకే.
కలిశాను, ఇన్వైట్ చేసి అంత బాగా జరిగింది. తిరిగి వచ్చేటప్పుడు కూడా ఆ రోజు ఎందుకు తెలియగానే డ్రైవ్ చేయండి నేను చేస్తున్నాను.
డ్రైవింగ్ ఎవరు చేస్తున్నారు? మీరే డ్రైవింగ్ చేస్తున్నారు. హ్మ్.
ఆ రోజు ఏంటంటే ఇంకా ఒకసారి ఫేట్ అంటారు, రాత రాసి ఉంటుందండి మన రా ఎంత ఎంత అండి ఉన్నాను, ఇంకా ముగ్గురు ఉన్నాను మొత్తం మేము నలుగురు, నాతో కలిపి నలుగురు.
కార్‌లో ఇంకెవరైనా ఉన్నారండి? ఇంకెవరైనా ఉన్నారా? హ్మ్. ఓకే.
ఎందుకు అక్కడ వెళ్ళటం జరిగింది, అది ఫ్లైట్ క్యాన్సిల్ అవ్వడం జరిగింది. నాకు మరుసటి రోజు ఇక్కడ నాకు డిస్ట్రిబ్యూటర్స్ ఆల్ డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ ఉండిందండి.
హ్మ్.
మా మొట్టమొదటి సినిమా కదండి, మేము తీ తీ తీయడం, నాన్నగారు ఎవరు లేకుండా అందరు అందరు కలిసి తీయడం.
హ్మ్.
మేము ఎంత మీరు ఇందాక టైం మేము టైం మెయింటైన్ ఇదండి, ఇది అనుకుంటే అదే ఆ టైం చేయాల్సింది.
అదే. హ్మ్.
ఏ ఫిక్స్ చేసిన మీటింగ్స్ ఏం పెట్టుకున్నా ఆ రోజు అవ్వాల్సింది. మరి ఏ దాటపోతే వంక పెట్టేసి దాట దాటం లేదండి నాన్నగారి పద్ధతులు, నాన్నగారి పద్ధతులు నేను. సో ఈ విధంగా నెక్స్ట్ డే డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ ఉండడంతో తప్పదు, ఇంకా ఎట్టి పరిస్థితులు వెళ్ళిపోవాలని అప్పటికప్పుడు డిసైడ్ చేసి ఎయిర్పోర్ట్ నుంచి కారేసి బయలుదేరామండి.
హ్మ్. ఓకే.
వచ్చే వచ్చే దీంట్లో ప్రాసెస్లో మధ్యన యాక్సిడెంట్ అయిందండి, అవడం జరిగిందండి.
ఎన్ని గంటలకది?
రాత్రి రాత్రి ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ థర్టీ ఆ ప్రాంతం,
ఓకే.
ఏప్రిల్ లెవెన్త్ అండి. అంటే ట్వెల్వ్ దాటి కాబట్టి ట్వెల్త్ అంటున్నానండి, అంటే పన్నెండు దాటిందండి, పన్నెండు దాటింది.
హ్మ్. అదే.
మేము చూసుకున్నాం వాచ్, ఏదో టీ తాగుదామని అనుకున్నాం కాబట్టి ఆ టైం బాగుతుంది.